ఆత్మకూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఆనం రామనాయుడు గారి ప్రచారం కోసం, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రచారంలో విస్తృతంగా శక్తి వంచన లేకుండా కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క జన సైనికుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇక 2 రోజులు ఉంది. ఈ 2 రోజులు కూడా జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఇంకా కష్టపడి మన గ్రామాల్లో అయితేమే, మన చుట్టుపక్కల ఇళ్ళల్లో అయితేమే వాళ్ళకి ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విషయంలో ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ పోటీ చేసేది కూటమి అభ్యర్థి అయిన ఆనం రామనారాయణ రెడ్డి. ఆనం రామనారాయణ రెడ్డి గారి గుర్తు సైకిల్, కానీ జనసేన పార్టీ గుర్తు గ్లాసు. ఇక్కడ మన పార్టీ అభ్యర్థి పోటీ చేయని కారణంగా గ్లాస్ సింబల్ ఫ్రీ సింబల్గా రామనారాయణ రెడ్డి అనే వేరే వ్యక్తికి వచ్చింది. ఈ క్లారిటీని జన సైనికులకి, జనసేన పార్టీ అభిమానులకి ఖచ్చితంగా మనం ఇవ్వాలి. ఇక్కడ ఖచ్చితంగా ప్రతి జన సైనికుడు, ప్రతి పవన్ కళ్యాణ్ అభిమాని, జనసేన కార్యకర్త కూటమి తరఫున పోటీ చేస్తున్న ఆనం రామనాయుడు గారి సైకిల్ గుర్తుకు ఒక ఓటు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సైకిల్ గుర్తుకు ఒక ఓటు, రెండు సైకిళ్ళకే గుర్తు వేసి కూటమి అభ్యర్థి గెలుపుకు ప్రతి ఒక్క జన సైనికుడు కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా జన సైనికులకి అందరికీ పవన్ కళ్యాణ్ గారు ఒక సందేశాన్ని చెప్పదలుచుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జన సైనికులకు ఒక సందేశాన్ని ఇచ్చారు. ఆయన చెప్పింది ఏంటంటే, మీ మీ ప్రాంతాల్లో కూటమి తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి టీడీపీ అభ్యర్థి కావచ్చు లేదా బీజేపీ అభ్యర్థి కావచ్చు, మీ ప్రాంతంలో జనసేన పార్టీ అభ్యర్థి పోటీ చేస్తే ఎంత కష్టపడతారో అంతకు రెట్టింపు కష్టపడి ఆ కూటమి అభ్యర్థుల గెలుపుకు మన వంతు కృషి చేయవలసిందిగా జనసేన పార్టీ అధ్యక్షుల వారు జనసేనాని జనసైనికులను ఆదేశించడం జరిగింది. ఆయన ఆదేశానుసారం ఆత్మకూరు నియోజకవర్గంలో జన సైనికులందరూ కష్టపడ్డారు. వారందరికీ మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ కూటమి అభ్యర్థి గుర్తు సైకిల్ గుర్తు, అదొకటి ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని సైకిల్ గుర్తుకి ఓటు వేసి ఇటు ఆనం రామనాయుడు గారి గారిని, అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలుపులో మన పాత్రని, మన కృషిని పెట్టవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.